ఆ పువ్వు పూసి మాయమైపోతుంది అట్నే.
చిన్న మనం గిట్టి నిలబడే
ఆ చెట్టు దగ్గర
వీడియో తీస్తా మంచిగా.
అది ఈ చెట్ల సొరకాయలు పెడితే ఒక్కొక్కటి గిత గిత పొడుగు గిత గిత పొడుగు గిత పొడుగు అయితే ఇక ఈ చెట్లను ఆ కాయలను నన్ను ఫోటో తీసుకున్నా సొరకాయ.
అందరికీ నమస్కారం. మీ ఇంతకుముందు చూపించిన చెట్టు బ్రహ్మ కమలం చెట్టు. ఇలా చెట్టు ఇక్కడ ఉన్నది. మీది ఏ ఊరు?
పర్వతగిరి.
గట్టిగా చెప్పు, మీది ఏ ఊరు?
పర్వతగిరి.
పర్వతగిరేనా? మీ ఇంటి పేరు?
మాడుగులవి.
నీ పేరు?
ఐలమ్మ.
మీ సారు పేరు?
పరశురాముడు.
పరశురాముడు. నీకెందరు కొడుకులు?
ముగ్గురు.
ముగ్గురు కొడుకులా? ఈ చెట్టు ఏ కొడుకు తెచ్చిర్రు? ఇది ఇటు చూడండి, పెద్ద పెద్ద కొడుకు పేరు ఏం పేరు?
పెద్ద కొడుకు. స్వామి.
స్వామి. వీళ్ళకు ఈయనకు ఈమెకు ముగ్గురు కొడుకులు. ముగ్గురు కొడుకులలో స్వామి పెద్ద కొడుకు తీసుకొచ్చాడు. ఇది బ్రహ్మకమలం చెట్టు అండి. ఈ చెట్టు యొక్క రహస్యం ఏంటంటే, సృష్టిలో అన్ని చెట్లు ఉంటాయి. సాధ్యమైనంత వరకు సహదేవ్ మొక్క ఈ బ్రహ్మకమల చెట్టు, అంతేకాకుండా తిప్పతీగ అదొకటి ఉంటే అంటే దాని యొక్క అంత రహస్యం ఉంటాయి ఇందులో. ఇది ఈ చెట్టు యొక్క రహస్యం ఏంటంటే, రాత్రి అంటే దాదాపుగా నైట్ పన్నెండు నుంచి మొదలుకుంటే మళ్ళీ పగలు పన్నెండు గంటల వరకు ఒక అర్ధరాత్రి అంటే అర రోజు జరిగినంత విలువ. అంటే ఎప్పుడైతే ఇరవై నాలుగు గంటలలో ఎప్పుడైతే అర్ధరాత్రి కనుక సంభవించిందో అప్పుడు దాదాపుగా భూభ్రమణం జరిగే సమయంలో మొదటి క్షణం అంటే మొదటి అడిగేసే సమయంలో అప్పుడు భూమిలో ఉండవలసిన గురుత్వాకర్షణ శక్తితోనూ లేక ఈ సృష్టిలో జరిగిన గురుత్వాకర్షణ శక్తితోనూ ఈ చెట్టు కనుక పుష్పానికి వచ్చినప్పుడు దాదాపుగా మధ్యరాత్రి ఒకటేసారి పూస్తుందండి. అంత గమనీయమైన చెట్టు. దీని వల్ల సర్వే వ్యాధులు తగ్గించుకోవచ్చు. ఇది ఎలా? ఈ చెట్టు పాకానికి వచ్చిన తర్వాత, లేదంటే కేవలం ఈ విధంగా కనుక ఇటు చూడండి, ఈ విధంగా కనుక ఈ చెట్లు ఇంటి ముందు కానీ ఇటు ఈశాన్యములు కానీ ఆగ్నేయములు కానీ ఉన్నా కానీ ఈ భూమి మీద ఆనకుండా చెట్టు పెంచుకున్నా కానీ ఇది కొన్ని క్షణాల కంటే కొద్ది కాలం వరకు అతి తక్కువ కాలంలో ఎక్కువ ఆక్సిజన్ విడుదల చేసే చెట్టు అంటే ఈ బ్రహ్మకమల చెట్టు అండి. సాధ్యమంత అమూల్యమైన శక్తివంతమైనది. సర్వే వ్యాధులకు అంటే ఈ చెట్టును భక్షించినా కనీసం తిన్నా మనం శ్వాసించినా కానీ వ్యాధులు తగ్గ అనుకోండి. కానీ ఈ చెట్టు పెరిగి ఈ చెట్టు గాలి పీల్చుకున్నంత బాగుంటుంది. ఈ చెట్టును కాపాడు తమ్ముడు, ఎక్కడున్నా తెచ్చినో స్వామి మంచిది కానీ మీ కుటుంబం కానీ ఏదైనా కానీ ఈ చెట్టును కాపాడు.
కాపాడు.
అందుకండి ఇలాంటి బ్రహ్మకమలం చెట్టు కానీ దేవుడిచ్చిన యొక్క వరాంటి అంటే బ్రహ్మదేవుడు దాదాపుగా క్షీర క్షీర సముద్రంలో చిదిపినప్పుడు అమృతం వచ్చేటప్పుడు అందులో కూడా జమ్మవంతుడు కూడా ఈ బ్రహ్మకమలం చెట్టు వేసిండు. అంత అమూల్యమైన శక్తివంతమైనది. ఇలాంటి చెట్టు కనిపించినందుకు అంతేకాకుండా అందరూ ఇలాంటి ఒక మొక్కలు కానీ మంచి ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఆశించుకుంటూ ఇతర సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. ఎందుకు అన్నకి భయం అవుతుందా?
బాబాయ్ బాగుందా?
వీడియో తీద్దాం చూస్తాను, తీస్తూనే ఉన్నా.